వైఎస్ఆర్సీపీ.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీవల వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పుస్తక ఆవిష్కరణ చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఆరోపణలు తగవని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు Tummala Chandrareddy, municipal chairperson Goparam Venkataramanamma, MPP Ketha Venugopal Reddy, TDP రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, రూరల్ అధ్యక్షులు పెంచల చౌదరి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక సంవత్సర కాల వ్యవధిలోనే ఎన్నో సంక్షేమ పథకాలను అందించింది. మొన్నగాక నిన్ననే తల్లికి వందనం అంటూ ఒక పథకం రిలీజ్ చేసింది. ఆ పథకం వల్ల ఎంతో మంది పిల్లలు చదువుకొని వాళ్ళ తల్లులు కూడా ఎంతో సంతోషకరంగా ఆనందదాయకంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు. అలాగే ఫ్రీ గ్యాస్ అని, ఫ్రీ ఇసుక అని, పెన్షన్లు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి కొంచెం కొంచెం వాయిదాల ప్రకారము పెంచిన ఈ ప్రభుత్వం రాగానే వెంటనే 4000 పెన్షన్ అందించి ఎంతో మంది వృద్ధులకు కూడా వాళ్ళకి ఆర్థికంగా కూడా భరోసా కల్పించింది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలను అందించిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆత్మకూరు అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఆనం రామనారాయణ గారికి ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటి మీద కూడా ఈ మధ్య కాలంలో వైసీపీ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుంది అనేది. ఈ సంవత్సర కాలంలో మనం సూపర్ 6 పథకాల్లో 6 పథకాల్లో ఈరోజు 4 పథకాలు అమలు చేశారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు. ఇంకా రావాల్సింది 2 పథకాలు, వాటికి కూడా మనకి ఏ విధంగా కార్యాచరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో స్త్రీనిధికి, అదేవిధంగా ఉచిత బస్సు అనేది కూడా వాటికి ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, గమనించాలి. ప్రజలందరికీ అర్థమవుతుంది. ఓన్లీ వైసీపీ వాళ్ళకి మాత్రమే అర్థం కావడం లేదు ఏం జరుగుతుంది అనేది. ఈ అభివృద్ధిని చూసి తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు వాళ్ళకై వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు.
ఈ రోజు నిజంగా వైసీపీ ప్రభుత్వము బురద జల్లే విధిలో ఏదో మాట్లాడుతుంది, రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్నారు. ఇప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీటింగులకి వెళ్ళినా ఎక్కడో సంవత్సరం రోజుల నాడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పరామర్శిస్తాను, నేను సానుభూతి జరుపుతానని పోయి అక్కడ పోయి మనుషులను చంపుతున్నాడు. నిన్న అక్కడికి వెళ్ళాడు పొదిలికి, అక్కడ ఇద్దరు మనుషులు చనిపోయినారు, రెచ్చగొడుతున్నారు. చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చూపిస్తున్నాడు? అంబాటి రాంబాబు పోలీసు వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నాడు. ఈ దౌర్జన్యం అంతా కూడా తెలుగుదేశం వాళ్ళు చేయకుండా సానుకూలంగా చంద్రబాబు నాయుడు పక్కా తెలుగుదేశం కార్యకర్తలకే గాని పార్టీ విధుల ఆదేశాలు ఒకటే, మీరు సానుకూలంగా పనిచేయండి, నా సిన్సియారిటీ ప్రకారము నేను చెప్పినట్టుగానే కక్ష ధోరణాలతో పనిచేయొద్దు అని చెప్పి మాకు పదే పదే ఆయన ఒక పాఠం చెప్తున్నాడు.
మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత మేము అభివృద్ధి సంక్షేమం సమపాలలో చేసుకుంటూ పోతున్నాం. కానీ వాళ్ళ కళ్ళ కనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళకి పసికిళ్ళు ఉన్నాయి కళ్ళు. ఎందుకంటే వాళ్ళు దాదాపు 5 సంవత్సరంలో అభివృద్ధి అనేది నిల్లు కదా. వాళ్ళకి తెలీదా? ఉండే నాయకులు తెలీదా? ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏ అభివృద్ధి చేసిండో చెప్పమానండి ఎవరినైనా గుండె మీద చేసి. ఎందుకంటే ఊరిని ప్రెస్ మీట్ పెట్టుకోవడం కాదు, చేసిన అభివృద్ధి చెప్పుకోవాలి. లేదు.
ఒక లిక్కర్ మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ, మరి మైనింగ్ మాఫియా అన్ని మీకు కనిపించడం మీరు చేసిన గత 5 సంవత్సరాల్లో. మీకు ఆ రోజు 2019లో మీకు 151 సీట్లు ఇచ్చి మీకు ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు? నేను 6 నెలల్లోనే మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పి 6 నెలలు కాక ముందు కాదు కాదు, ఒక నెల ముందులోనే ప్రజావేదిక కూల్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మరొక 25 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో కానీ ఏ విధంగా కూడా వెనకనెట్టిన మరి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కానీ, అలాంటి పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం మన వైసీపీ నాయకులందరూ కూడా రాజకీయం చేయాలనుకుంటారా? ఈ రాష్ట్రంలో ప్రజలు అవసరం లేదా? ఇస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతికూలంగా మీరు మళ్ళీ కానీ ప్రెస్ మీట్ మమ్మల్ని విమర్శిస్తే దానికి పదింతలు రెట్టింపుగా ఖచ్చితంగా మేము మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా.